లేవు ఆడ ఒకటి.
అయ్యా, నేను గ్రీన్ ట్రిబ్యునల్ వరకు పోయినా. గ్రీన్ ట్రిబ్యునల్ ఏమిచ్చింది? సుప్రీంకోర్టులో గ్రీన్ ట్రిబ్యునల్కి ఏమిచ్చింది? ఎన్వైరన్మెంటల్ పర్మిషన్ లేవు ఏ దానికి అంది, అవి తీసుకొని చేయండి అన్నారు. ఏం జయప్రకాష్ నారాయణ 23లోనే ఆయన పని అయిపోయింది. ఎప్పుడు ఫిబ్రవరిలోనే ఆయనకి టైం అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు ప్రతిమ వాడు అప్లై చేసినాడు, ఏపీ గవర్నమెంట్ ఇచ్చింది, అంతేగాని ఏ ఎన్వైరన్మెంటల్ ఇవన్నీ రాలే అతనికి. అంతా దొంగది, ఏ ఒక్కనికి ఆంధ్రప్రదేశ్లో లేదు. మేము మన సీఏ గారు చెప్తే ఆయన పాపము సార్ ఉంది సార్ జయప్రకాష్ నారాయణ అంటే, నాయన ఆయన లేడని చెప్తే మరి ఏం వెరిఫై చేసుకున్నాడు ఏమో, స్టాప్ చేయించినాడు ఏమే. కానీ పోలీసు వాళ్ళకు అన్నీ తెలుసు, ఎందుకు చేస్తారో అర్థం కాదు. అదే ముందు స్టాప్ చేయించింటే ఇప్పుడు వాళ్ళేమో డబ్బులు చేసుకుంటారు, మాకేం బాధ కాదబ్బా. చూడంటే ఏమైపోయింది, అప్పుడే నీళ్ళు లేవంటారు, డ్రింకింగ్ వాటర్ లేవు, పైరుకు నీళ్ళు లేవు.
తాగునీరు.
అసలు అక్కడ చూసినారా, పప్పూరు అదే పుట్టూరు చెరువు అడిగంటిపోయింది, ఏమి కోడిగుంటే ఎండిపోయింది, దాంట్లో అసలు ఏడో ఆడో నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఈసారికి ఎట్లా రైతాంగానికి అవిలే ఇవిలే. మేము రైతుల కోసం వచ్చినాం కానీ నువ్వేదో ఇసుకే చేసుకొని డబ్బులు చేసుకొని మాకేం దిక్కులు లేదు. మీరు చేసే పనులన్నీ రెండో సెకండ్ ఇవే, రైట్ ట్రయల్గా మీరు సప్లై సంపాయలేదు. వీడికి వస్తే జైలుకి పంపిస్తారా? వాడు ఎవడో పెడతాడు నాకు, పోతానా వాళ్ళ పర్మిషన్ జైలుకి వేస్తారండి, రాండ్రా ఏపిస్తారండి. 88 కేసులు, ఇది ఒకటి 89 కేసులు అయిపోయింది అనుకుంటారు మీ పరిస్థితి. వీళ్ళకంతా ఆన్సరబుల్ అనుకుంటున్నారేమో. కోమటిగుంట్ల మొత్తం మట్టి కొట్టేశారు, ప్రతిదీ రికార్డెడ్గా అన్నీ చేసి పెట్టినారు. ఏమే ఏది వదిలేది ఉండదు. ఊరికి పబ్లిక్ని ఎందుకు మోసం చేస్తా పోతున్నారు మీ డబ్బుల కోసము?
మరి నీకు చెట్లు ఉన్నాయో లేదో నాకు తెలియదు కానీ ఒకటేసారి మా ఎమ్మెల్యే అయితే వాడ ఇన్ని ఆడిన్ని ఆడిన్ని చేసినాడు. లే ఈడు అడగంటి పోతే, ఈడు అడగంటి పోతే నీ చెట్టు ఎప్పుడురా బతికేదే? బుద్ధి లేనివాడా? బుద్ధి ఉందా నీకు? ఎప్పుడు నీళ్ళు వచ్చేది నీకు? ఒకవేళ పైప్ లైన్ వేస్తావు అనుకుంటావు, ఈ నుంచి ఈడే నీళ్ళు లేకపోతే నువ్వు ఎప్పుడు పైప్ లైన్ వేసుకుంటేది? తగ్గించుకోరు, సంపాదన తగ్గించుకో, సంపాదించింది చాలులే.
ఎమ్మెల్యే బంధువే ఈ ఇసుక తోలుతాడని.
ఎమ్మెల్యే బంధువు కాదు, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ రైట్, అది ఆయన బినామీ. ఆయన పేరుతోనే ఇప్పుడు కంప్లైంట్ కూడా ఇస్తాను, కంప్లైంట్ కూడా ఆయన పేరుతోనే ఇస్తాను.
ఓన్లీ ఈరోజు మీరు చిత్రావతి నదికి వస్తారని ఆపేశారనేది ఒక ఆరోపణ.
పర్మిషన్ ఉంటే చేసుకోండి, పర్మిషన్ ఉంటే చేసుకోండి, పర్మిషన్ ఉంటే ఎందుకు ఆపుతారు?
పర్మిషన్ ఉంటే రాత్రి రాత్రి ఆపినారే.
ఆపినారే అంటే దొంగది, దొంగ దొంగ దొంగతనమే చేస్తారు, అంతేగా దోచుకుంటారు, ఇసుకలో దోచుకుంటారు. అంత ఈజీగా ఉండదు మీ పరిస్థితి. ప్రజలు బాధపడుతున్నప్పుడు యువతల సుఖంగా ఉండలేము మనం. దయచేసి
మా సింగనమల ఎమ్మెల్యే గారు ఏమన్నారు కూడా ఒకసారి అడగాల, ఉండారా లేరా? మాకు పుట్లూరు కోమటిగుంట్ల గరికింద్రపల్లి చెరువులకు నీళ్లు
వాడికి సీట్ వేయకపోతే, వెతికిస్తారా? నువ్వు భలే ఉన్నావురా.
అట్లా కాదు, మాకు తాగేకి నీళ్లు లేవు.
కాదు, ఎవడోడు పలకరించేవాడు లేడు అని ఎవరు.